విజయనగరం జిల్లా కొవ్వాడలో పశుసంవర్ధక శాఖ అధికారులు లేగదూడల ప్రదర్శన నిర్వహించారు. కొవ్వాడ సర్పంచ్ కోట్ల రఘు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే లోకం నాగమాధవి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గ్రామంలో ఉన్న సుమారు నూట ముప్పై పశువులకి బీమా సదుపాయం కల్పించారు. పశువుల నుంచి నెలసరి ఆదాయం వచ్చేలా ప్రణాళికని రూపొందించుకోవాలని గ్రామస్తులకు ఎమ్మెల్యే లోకం నాగమాధవి సూచించారు.
నెల్లిమర్ల నియోజకవర్గం పూసపాటిరేగ మండలం కొవ్వాడ గ్రామంలో ఏపీ డిఎల్డిఏ అలాగే డిఎల్డిఏ అలాగే పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో లేగదూడ ప్రదర్శన, అలాగే health camp for all the cows, అన్నిటికీ బఫెలోస్ అండ్ కౌస్కి హెల్త్ క్యాంప్ కూడా వాటి, అలాగే లేగదూడలకేమో డీవర్మింగ్, ఇవన్నీ కార్యక్రమాలు వివిధ కార్యక్రమాలు ఇవాళ చేయడం జరుగుతున్నది. ప్రత్యేకంగా అది చూడడానికి అలాగే డాక్టర్లతో మాట్లాడడానికి ఈరోజు రావడం జరిగింది. పాడి పరిశ్రమకు పెద్దపీట వేస్తున్నాం మన నియోజకవర్గంలో. ఖచ్చితంగా అందరినీ కూడా ఎంకరేజ్ చేస్తున్నాం. బీమా కూడా ఇంప్లిమెంట్ చేసాం గత ఆరు నెలల్లో కొంతవరకు. అలాగే మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ అది కూడా చేస్తాం. ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ కూడా ఇప్పుడు మనకి ఓన్లీ ఆవు దూడలు పుట్టేటట్టుగా కూడా వచ్చింది, దాన్ని కూడా మనం ప్రమోట్ చేస్తున్నాం. ఖచ్చితంగా పాల ఉత్పత్తి పెరగాలని, అలాగే మన నియోజకవర్గంలోనే మన సొంత డైరీని మన ఇక్కడ నియోజకవర్గంలో ఉన్న ప్రజల చేత ఏర్పాటు చేసే దిశగా కూడా అడుగులు వేయడం జరుగుతున్నది. ఖచ్చితంగా నాలుగు మండలాల్లో కూడా ఈ పాడి పరిశ్రమ అభివృద్ధి చేసే దిశగా అందరూ కూడా కృషి చేస్తున్నాం. అలాగే ఈ స్టాఫ్ కూడా చాలా బాగా చేస్తున్నారు. అలాగే మన ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ ద్వారా పవన్ కళ్యాణ్ గారు గోకులాలు ఆల్రెడీ ఇచ్చున్నారు. మన నాలుగు నియోజ మండలాలు కలిపి సుమారు నాలుగు వందల గోకులాల దాకా మనం అప్రూవల్ తెచ్చుకున్నాం. ఈసారి రెండు నాలుగు ఆరు ఆవులది ఇంకా ఆ దిశగా కూడా అవి మనం ప్రమోట్ చేస్తూ ఖచ్చితంగా పాడి పరిశ్రమకి పెద్దపీట వేయడం జరుగుతున్నదని మీ అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది.
కొవ్వాడ అగ్రహారం గ్రామంలో ఆంధ్రప్రదేశ్ పశుగణాభివృద్ధి సంస్థ అలాగే జిల్లా పశుగణాభివృద్ధి సంస్థ పశుసంవర్ధక శాఖ వారి ఆధ్వర్యంలో లేగదూడల ప్రదర్శన మరియు వాటికి కావాల్సిన డీవార్మింగ్, వాటి హెల్త్ చెకప్, అలాగే ఉచిత గర్భకోశ శిబిరం కూడా, అంటే పశువుల్లో చూడి పరీక్షలు చేయడం, అలాగే ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ చేయడం, అలాగే వాటిలో గర్భకోశ చికిత్సను కూడా చేసి ఇక్కడికి వచ్చిన పశువులన్నిటికీ గౌరవ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, అంటే వారు ఇచ్చిన సలహా మేరకు మేము ఆ మెడిసిన్స్ అవి కూడా తెచ్చి ఈరోజు ఇక్కడ రైతు సోదరులందరికీ ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ఇక్కడ ఉన్న రైతు సోదరులందరూ ఉపయోగించుకుని పాడి పరిశ్రమను అభివృద్ధి చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.